మీరు రోడ్డుపై నడుస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇతరుల తప్పు వల్ల మీ ప్రాణాలకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అలాంటి వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. వీడియోలో రోడ్డు పక్కన ఒక పెద్ద ట్రక్ నిలబడి ఉంది. దాని డ్రైవర్ బహుశా తొందరలో ఉన్నట్లు చూడొచ్చు. అతను వాహనాన్ని వదిలి వెళ్ళి హ్యాండ్ బ్రేక్ వేయటం మర్చిపోయాడు. దీని తర్వాత ట్రక్ నెమ్మదిగా వెనక్కి కదలటం ప్రారంభించింది. మొదట్లో ఎవ్వరూ గమనించలేదు, కానీ అకస్మాత్తుగా అది వెనక నిలబడి ఉన్న కారుని ఢీకొట్టింది. దీని తర్వాత కూడా ఆ ట్రక్ ఆగలేదు. అది వెనుక కదులుతూనే ఉంది. దీని తర్వాత అది మరొక కారుని ఢీకొట్టింది. తర్వాత కారుతో పాటు ట్రక్కు గుంతలో పడిపోయింది. ఈ సమయంలో కొంతమంది ట్రక్కును ఆపటానికి పరిగెత్తుతున్నట్లు కూడా కనిపిస్తోంది. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. ఈ వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్స్లో షేర్ చేశారు. హ్యాండ్ బ్రేక్ను వేయటం ఎప్పటికీ మర్చిపోద్దు అనే శీర్షికతో ఉంది. కేవలం ముప్పై ఒక్క సెకండ్ల నిడివి గల ఈ వీడియోను ఇప్పటి వరకు లక్షల మంది వీక్షించారు. వందలాది మంది దీన్ని ఇష్టపడ్డారు. వీడియో చూసిన తర్వాత నెటిజన్లు ఫన్నీగా కామెంట్లు పెడుతున్నారు. ఒక చిన్న తప్పు లక్షల నష్టం అని రాస్తున్నారు. డ్రైవింగ్లో నిర్లక్ష్యం మరణం లేదా విధ్వంసం రెండింటికి దారి తీయొచ్చని మరికొందరు పోస్టు పెట్టారు. అదే సమయంలో చాలా మంది నెటిజన్లు ట్రక్ డ్రైవర్ బాధ్యత రాహిత్యంపై తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.